So hi guys, welcome back to our channel. So ఇగో మా తమ్ముడైతే మేకప్ వేసుకుంటున్నాడు. ఇక్కడ మళ్ళీ మీ అందమైన ఫేస్ చూపియవా
ఎందుకు?
ఎందుకు అంట. సో ఈరోజు అక్షయ్ వాళ్ళ ఫ్రెండ్ బర్త్డేనంట. సో ఆమెని ఇన్వైట్ చేసింది. ఆమె ఇప్పటి నుంచి రెడీ అవుతుంది. టైం ఇంకా చూడండి 6 అవుతుంది. లైట్ ఫోకస్కి కనిపించట్లేదు. టైం ఇప్పుడు 6 అవుతుంది. ఆమె 7 కల్లా వెళ్ళాలంట. అండ్ ఆల్సో ఈరోజు పెట్టిన వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ వీడియో చూసే ముందరు ఏం చేయాలని లైక్ కొట్టాలి.
లైక్ చేయండి.
ఇప్పుడైతే ఫేస్ వాష్ చేసుకుంటుంది. మెరుపుతీగా అక్షయ హాయ్ చెప్పు. సో ఫ్రెండ్స్, అక్షయ్ అయితే వాళ్ళ ఫ్రెండ్ బర్త్డేకి వెళ్తుందని చెప్పాను కదా. సో గిఫ్ట్స్ ఏం తీసుకుందంటే ఇది నా ఐడియా అనమాట. 40 రూపీస్ డైరీ మిల్క్. ఈ చిన్న దాన్ని ప్యాక్ చేయడం కోసం ఇంత షీట్ అనమాట.
ఇప్పుడు దీన్ని రెడీ చేయాలంట గిఫ్ట్.
ఇగోండి ఈ చాక్లెట్స్ అయితే తీసుకుంది. ఓకే, ఏమి ఇచ్చినా మళ్ళీ ఎక్స్పెన్సివ్ అని చెప్పేసి వీటితో. అయినా చాక్లెట్స్ అంటే వాళ్ళ ఫ్రెండ్కి బాగా ఇష్టం అంట కదా. సో ఇప్పుడు దీన్ని మేము ప్యాకింగ్ చేస్తున్నాం. ప్లాస్టర్ ఉంది అండ్ ఆల్సో షీట్ కూడా ఉంది. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ గిఫ్ట్ కవర్లో కవర్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇది బాక్స్ లేదు కదా, సో అట్లా కనిపిస్తుంది అని చెప్పి ఫస్ట్ వైట్ పేపర్లో కవర్ చేసి దాని తర్వాత దాని మీద ఈ గిఫ్ట్ షీట్ పెడదాం అనుకుంటున్నాం. గమ్ ఉందా నాని? ఇదో నా తమ్ముడు నెత్తికి చేతులు వేసుకొని కూర్చున్నాడు ఎందుకో.
మళ్ళీ ఏం చేయాలి?
ఇదిగోండి ఇంతమంది కష్టపడుతున్నారు అక్షయ్ బర్త్డే, అక్షయ్ వాళ్ళ ఫ్రెండ్ బర్త్డేకి. సింపుల్గా అయితే ప్యాక్ చేసేస్తున్నాం అంతే. ఇది ఇట్లా ఇట్లా అతికియండి క్రాస్గా బాగుంటుంది.
ఫైనల్ అయితే అక్షయ్ అయితే వాళ్ళ ఫ్రెండ్కి బర్త్డే గిఫ్ట్ ఇవ్వడానికి అయితే రెడీ అయింది.
ఎస్,
ఇది ప్లాస్టర్ కరెక్ట్ రానందుకు కరెక్ట్గా కాలేదు. ఓకే, ఇది ఇప్పుడు అయితే సింపుల్గా అయితే బాగానే ఉంది, పర్లేదు.
యా, the final gift.
దాని మీద రాయవా?
ఇట్లా ప్లాస్టర్ మిగిలిందని నేను దారేస్తున్నాను.
ఎందుకమ్మా గలీజ్ అది, వద్దుగా.
ఇది మీ డ్రెస్.
కానీ కిందికి అయింది.
తట్టుకొని పడతావు లేను, మూతి పళ్ళు రాలగొట్టుకొని వస్తావు ఈరోజు.
నిన్ను
ఆగు, ఇంకా తీయలేదే.
రే నువ్వు జుట్టేస్తున్నా పీకుతున్నావా బే?
మా అక్షత ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇగో వీళ్ళు ఈమెకి మళ్ళీ మ్యాచింగ్ కమ్మాలంట. ఈమె మేకప్ వేసుకోవాలి ఇంకా.
మేకప్ ఇది పౌడర్ ఒకటే.
గదే మేకప్ మనకు దయ్యంలా కావాలి చూడేసుకుంటా కూడా సార్. ఇగో అవి నా కమ్మలు యాక్చువల్లీ, ఇది ఆమెవి కదా, నావి.
అరే ఆగు ఇస్తా. హాయ్.
బాయ్. అవి పడు తీ, అవి తీ. ఎవడైనా పెట్టుకున్నాక ఇట్లా ఉంటారు వరకు వద్దు.
నీ కమ్మలు పెద్ద బంగారం.
అవును, నా కమ్మలు నాకు బంగారమే. చాలా సాడెస్ట్ కదా అక్షయ.
అవును. పైసలు అడగవా? అప్పుడు చెప్తా. అడుగుతా.
మేము ఎప్పుడు ఇంతే మంచిగా సరదాగా కొట్లాడతాం. అరే మధ్యలో మధ్యలో అట్లా అవుతుంటుంది, నోరు తిరగదు.
వైషకు నచ్చి ఉన్నట్లు.
తాగినావా? ఎందుకు అట్లా సరుగుతున్నావు
డాడీకి చెప్తా.
నీళ్ళు?
నేను డాడీకి చెప్తా.
సో ఫ్రెండ్స్, అక్షయ్ అయితే ఇప్పుడు మొత్తం రెడీ అయిపోయింది గిఫ్ట్తో. చూద్దాం గిఫ్ట్. పోతావా ఇంకా?
అవును. నీకెందుకు అంతగా?
పోపి ఎక్కడ ఊకే నా ముందర ఉండి ఊకే ఇట్లా ఊకే ఒకసారి డ్రెస్ని ఇట్లా తిప్పుతుంది అనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అక్షయ్ అయితే డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నాను. తొందరగా అక్షయ్, లేట్ చేయకు. గాయత్రి షాప్ వరకు అయితే వచ్చినాము ఇప్పుడే. అక్షయ్ ఇక్కడ నుంచి వెళ్తుంది, వాళ్ళ ఫ్రెండ్ వచ్చి తీసుకెళ్తుందంట.
వస్తాను, ఫోన్ చేసినావా?
చేసినామా మీ ఫ్రెండ్కి?
చేసిన, వస్తుందంట.
ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడైతే అక్షయ్ అయితే డ్రాప్ చేసి వచ్చినా, అక్షయను వాళ్ళ మమ్మీ తీసుకొస్తున్నది, అందుకే ఇంకా నేను వచ్చేసిన. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.